అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే మన ఆశ్రమంలో అన్ని రూమ్లు కూడా డీప్ క్లీనింగ్ చేస్తున్నాం అనమాట. ఏమంటే శ్రావణ మాసము పండగలు వస్తున్నాయి కదా, దానికనే ఈ విధంగా మంగళవారము కావడి పండుగ ఉంది కాబట్టి ముందుగానే క్లీన్ చేస్తున్నాము. మన ఆశ్రమం కూడా క్లీన్ చేస్తున్నాం ఈ విధంగా. మంచాలంతా తీసి ఎండకేసాను, బెడ్లు కూడా తీసి ఎండకేసాను. కాకపోతే పడకలు అయితే మార్చేస్తున్నానండి, కొత్త పడకలు తెస్తున్నాను. సంవత్సరానికి ఒకసారి కొత్త పడకలు తెస్తాను ఎప్పుడు కూడా. చూసే పడకలు బాగానే ఉంటాయి కానీ కాకపోతే ఏమంటే కొంతవరకు వృద్ధులు కదా, పెద్దోళ్ళు కదా, మీకు తెలిసిందే. దానికని సంవత్సరానికి ఒకసారి మార్చేస్తాను, కాటన్ పడకలే తెస్తాను అనమాట. ఇప్పుడు ఈ బ్యాగులంతా కూడా తీసి ఈ రకంగా పెట్టాము. వీటికంతా కూడా ఇక బ్యాగులు తీసేసి ట్రంకులు ఇస్తున్నాను, అంటే ట్రంకు పెట్టెలు అవి ఇస్తున్నాను. అవి ఉన్నాయి ఆల్రెడీ, అవి తీసేకేసే కష్టం అని ఇన్ని రోజులు తీసి పక్కన పెట్టాను. కాకపోతే బ్యాగులు పెట్టడం వల్ల కొంచెం దుమ్ము ధూళి ఎక్కువ చేరుతా ఉంది. దానికనే తలాకు ఒక్కొక్క ట్రంకు పెట్టించి ఈ విధంగా శుభ్రంగా పెట్టాలని చెప్పాలని ఇవన్నీ క్లీన్ చేస్తున్నాం అనమాట. మంచాలన్నీ తీసి ఎండకేసాను, ఎక్కడేసాను అనేది కూడా చూపిస్తాను మీకు ఇదే వీడియోలో. పడకలు కూడా చూపిస్తాను. కాకపోతే ఆ పడకలు ఏను మార్చేసి కొత్త పడకలు కొత్త పడకలు చేపిస్తున్నాను. ఆర్డర్ ఇచ్చేసాను ఆల్రెడీ, కొత్త పడకలు వేస్తున్నాను అనమాట. ఈ రకంగా సంవత్సరానికి ఒకసారి డీప్ క్లీనింగ్ పెడతాం. అంటే మామూలుగా క్లీన్ చేయరా అంటే ఎవరు మా మన ఆశ్రమంలో క్లీనింగ్ చేసేదే?
నేనమ్మా.
ఏమేమి చేస్తావురా? రా ఇట్లా రా.
వస్తానమ్మా.
మన ఆశ్రమంలో ఆశ్రమం క్లీనింగ్ ఎవరు చేస్తారు అనేది మీకు పరిచయం చేస్తాను. ఇదిగోండి పద్మ. పద్మ అంటే ఆశ్రమం పద్మ వేరు, ఈ పద్మ వేరు. ఈ పద్మ మన ఆశ్రమంలో ఎంప్లాయ్. తను ఏమేమి పనులు చేస్తారా నువ్వు?
క్లీనింగ్ అమ్మ మొత్తం ఇది.
ఎట్లా క్లీనింగ్ చేస్తావు, ఏమేమి చేస్తావు?
మాపు పెట్టడము, క్లీనింగ్ చేయడము.
ఫస్ట్ ఏం చేస్తావు?
తోస్తాను చెత్త, చెత్తలు తోసి మాపు పెట్టేది, వాళ్ళకి ఏదన్నా బాగాలేకపోతే చూసుకునేది.
చెత్తలు ఊడ్చి, మళ్ళా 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 ఇంకా బాత్రూమ్లు కూడా కడుగుతుంది, సిగ్గుపడుతుంది. అది ఇంకా బాగా ఇదిగా చెప్పాలా, హీరోలను పెట్టి ఆడిస్తున్నారు బాత్రూమ్ కడిగేదని. ఈ పాప ఏమో సిగ్గుపడుతుంది. ఏం తప్పేం కాదు, క్లీన్గా అన్ని పనులు చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది.
సరే.
ఇంకా ఆ చేస్తూ బట్టలు ఉతుకుతుంది, అన్నీ చేస్తుంది, స్నానాలు చేపిస్తుంది, బట్టలు ఉతుకుతుంది, అన్నీ చేస్తుంది. అదేమో సిగ్గుపడుతుంది చేసేదానికి. నువ్వు చేసేది మంచి పని చెప్పాలంటే, మంచి డ్యూటీ, పుణ్యం పని చేస్తున్నావు నువ్వు, అవునా కదరా?
అవునమ్మా.
దాంట్లో ఏం సిగ్గు? మీరు చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఈ పాపం కామెంట్లు అందరూ పొగిడేయండి బాగా. ఈ పాప చేసేది మంచి పనే కాదా? జీతం తీసుకోవచ్చు కాదని లేదు. ఎంత జీతం నీకే?
పన్నెండున్నర.
పన్నెండున్నర వెయ్యి. ఈ పాప జీతం తీసుకునేది గొప్ప కాదు, ఈ రకంగా ఇంత మనస్ఫూర్తిగా పనిచేసేది గొప్ప అని నా దృష్టిలో నేను అనుకుంటానబ్బా. మీరేమనుకుంటారో మీ కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? సరేనా, thank you.
నమస్తే, thank you.
ఇదిగోండి మంచాలంతా ఈ విధంగా తెచ్చి ఎండకు పెట్టేశాను. మంచాలు మాత్రం అవే, కాకపోతే బెడ్స్ మాత్రం మార్చేస్తాను. బెడ్స్ అయితే మాత్రం బయట ఎండకేసాము, కాకపోతే అవి వాడం, ఎండకేసి అంతే, వేస్ట్ కేసేయాల్సిందే దాన్ని అంతే. ఇవంతా మంచాలు అయితే మాత్రం ఎండకు పెట్టేసి మళ్ళీ లోపల పెడతాం.
పడకలు చూసే బాగానే ఉన్నాయండి, కాకపోతే ఇవన్నీ కూడా మార్చేయాల్సిందే. ఎందుకనేది మీకు చెప్పాను కదా. అది ఇది ఈ పూట మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.